Hi friends, welcome back to Hyderabadis all mixture. విజయవాడలో కృష్ణానది మధ్యలో ఉన్నటువంటి భవానీ ఐలాండ్కి మనం ఈరోజు అయితే వెళ్తున్నామండి. ప్రకాశం బ్యారేజీకి ఎగువన ఉన్నటువంటి ఈ ద్వీపం భారతదేశంలోని అతిపెద్ద నదీ ద్వీపాలలో ఒకటిగా ఉంది. దీని విస్తీర్ణం 133 ఎకరాలుంది. సో అంత పెద్దటి ఐలాండ్ అయితే మనం ఈరోజు వీడియోలో చూసేద్దాం. ఇక ఆలస్యం ఎందుకండి, చలో పదండి. మనం ప్రకాశం బ్యారేజ్ పైనుంచి వెళ్తున్నప్పుడు మనకు రైట్ సైడ్లో కనకదుర్గ అమ్మవారి ఆలయం కూడా కనిపిస్తూ ఉంటుంది. అలా అమ్మవారిని బయట నుంచే దర్శనం చేసేసుకొని భవానీ ఐలాండ్కి అయితే వెళ్దాం. ఇదిగోండి వచ్చేసాము. ఇక్కడ మనకు టికెట్ కౌంటర్ ఉంటుంది రైట్ సైడ్లో. ఇది పార్క్ ఎంట్రీ ఫీజు మాత్రమే 10 రూపీస్ పర్ పర్సన్ అనమాట. ఇలా టికెట్ తీసుకొని మళ్ళీ మనము లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఏదైనా ఓన్ వెహికల్స్లో వచ్చినా కానీ లేదా బైక్ మీద వచ్చినా కానీ మనకు రైట్ సైడ్లో పార్కింగ్ అయితే ఉంటుంది. లెఫ్ట్లో పబ్లిక్ టాయిలెట్స్ ఉంటాయండి ఫ్రీ ఆఫ్ కాస్ట్కి. ఇప్పుడు మనం చూస్తుంది ఏపీ టూరిజం హరిత రిసార్ట్స్ వాళ్ళవి అండి. ఇక్కడ మనకు ఎంట్రీ అయితే ఉండదు, బుక్ చేసుకున్న వాళ్ళకి లోపలికి ఎంట్రీ ఉంటుంది.
Hi friends, welcome back to Hyderabadis all mixture. ఈ రోజు మనం విజయవాడలో ఉన్నటువంటి భవానీ ఐలాండ్ అయితే వచ్చామండి. ఈ భవానీ ఐలాండ్ గురించి ఫుల్ టూర్ అయితే మీకు ఈ రోజు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. ఇక్కడ ఉన్నటువంటి గేమ్స్ ఏంటి, బోట్ రైడింగ్స్ ఏంటి అనే ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు ఈ వీడియోలో తెలియజేస్తానండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే వీడియోలో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదంతా మనకు పార్కింగ్ ఏరియా అండి. ఇక్కడ ఏపీ టూరిజం వాళ్ళది, హరిత రిసార్ట్స్ వాళ్ళది ఉన్నాయండి. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి 79 రూపీస్ అంట. అలాగే 159 రూపీస్కి అయితే అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ఉంది. సౌత్ ఇండియన్ వెజ్ అయితే 159 రూపీస్ కంట. వీళ్ళు ఇక్కడ రూమ్స్ అయితే మనకు ఇవాళ 10 o'clock మనం చెక్ ఇన్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ 9 o'clock checkout అవ్వాల్సి ఉంటుంది. 2500 నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ అయితే ఉంటాయంట అండి. ఇక్కడ ఇంకా ఫెసిలిటీస్ తోటి ఉన్నటువంటివి రేట్లు అయితే వేరు వేరు ఉంటాయంట. మనం బోట్ రైడింగ్కి వెళ్ళాలనుకుంటే ఇక్కడికి వెళ్ళి టికెట్స్ తీసుకోవాలండి. ఎంట్రన్స్ లో ఉండేవి ఒకప్పుడు టికెట్స్, అక్కడ తీసేసి అన్నట్టున్నారు. సో ఇక్కడికి వచ్చేసి మనం బోటింగ్ లో డిఫరెంట్ టైప్ ఆఫ్ ఉన్నాయి. సో అందులో మనం ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏపీ టూరిజం బోటింగ్ యూనిట్ అని ఉంది. ఇక్కడ మనము టికెట్స్ అయితే బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9:30 నుండి ఈవినింగ్ 6 వరకు. అడల్ట్స్ అయితే 120 రూపీస్ ఉందండి. అలాగే 90 రూపీస్ చిల్డ్రన్స్. స్పీడ్ బోట్స్ అయితే 600, 3 పర్సన్స్ వెళ్ళవచ్చు. లగ్జరీ బోట్కి అయితే 200 అడల్ట్స్, చిల్డ్రన్ వచ్చేసి 150 రూపీస్. అవుట్ సైడ్ ఫుడ్ అయితే అలౌ చేయట్లేదు.
సింగిల్ పర్సన్స్ కి అయితే ఇక్కడ టికెట్స్ అయితే ఇవ్వరంటండి. ఎందుకనంటే ఇక్కడ పోలీసు వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారంట వీళ్ళకు. సో అందుకోసం సింగిల్ పర్సన్స్ కి ఇవ్వరంట. అది ఎందుకు అంటే ఏమైనా ప్రాబ్లమా అంటే సూసైడ్ చేసుకుంటున్నారంట, రకరకాల ప్రాబ్లమ్స్ వీళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అందుకోసం అనేసి సింగిల్ పర్సన్స్ కి ఇవ్వట్లేదు. ఎవరైనా వచ్చినప్పుడు అప్పుడు నేను వాళ్ళతో రిక్వెస్ట్ చేసేసి తీసుకోవాల్సి ఉంటుంది. సో వెయిట్ చేద్దాం. నా జోడి వచ్చేసింది. Thanks madam. తనేనండి నా పార్ట్నర్, తను కూడా సింగిల్ గా వచ్చారు. సో ఇద్దరం కలిసి ఒకటి తీసుకున్నాం. సింగిల్ పర్సన్స్ కి అయితే టికెట్స్ ఇవ్వట్లేదు. టికెట్ ఏదండి? టికెట్ వచ్చేసి 120 రూపీస్ అండి ఈచ్. ఇద్దరం వెళ్తున్నాము.
బోటింగ్కి వెళ్ళేటప్పుడు మనకు లెఫ్ట్ సైడ్లో 3D games అయితే ఉంటాయండి. పిల్లలకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. 3D sound effects కూడా ఉంటాయి. పిల్లలకు చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ ట్రై చేయండి. వచ్చేటప్పుడు తీద్దాం అనుకున్నాను, ఎగ్జైట్మెంట్లో మర్చిపోయాను అనమాట. ఎంట్రన్స్లో సెక్యూరిటీ గార్డ్ ఉంటారండి. ఆయనకు మనం తీసుకున్నటువంటి టికెట్ చూపించినట్లయితే ఏ బోట్ ఎక్కాలి, ఎలా వెళ్ళాలి అనే డైరెక్షన్స్ ఆయన చెప్తారు. సో ఆయనకు మనం టికెట్ ఇచ్చేసి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది.
టోటల్ ఎంతమంది అండి కూర్చోవడానికి? ఇందులో ఎంతమంది కూర్చోవచ్చు? 80 మంది వరకు. కానీ ఇప్పుడు 80 మంది వచ్చే వరకు ఆపుతారా? లేదండి. మినిమం ఎంతమంది కూర్చోవచ్చు? అంటే స్టార్ట్ చేయడానికి మీరు ఎంతమంది అయితే స్టార్ట్ చేస్తారు? 15-20 మంది వచ్చే వరకు వెయిటింగ్. లైఫ్ జాకెట్స్ అండి.
మేము కూర్చున్నటువంటి బోట్ నుంచి మళ్ళీ ఇంకొక బోట్కి అయితే షిఫ్ట్ చేస్తున్నారండి. ఎందుకు అని అంటే చాలామంది క్రౌడ్ ఎక్కువ అయ్యారంట. సో అందుకోసం అనేసి అందులోకి మారుస్తున్నారు. యాక్చువల్లీ ఇదే ఎక్కాల్సిన బోట్ ఏమో అనుకున్నాను, కానీ ఆ బోట్లో కూడా మనకు క్యాంటీన్ లాగా ఉంటుంది కదండి. క్యాంటీన్ మీన్స్ హోటల్, రెస్టారెంట్ లాగా మనం లోపల ఫుడ్ ఆర్డర్ ఇచ్చేసుకొని కూడా తినే ఫెసిలిటీ అయితే ఇందులో ఉంటుంది. దీని పక్కన ఉన్నటువంటి బోట్లోకి అయితే మార్చారు. అది పెద్దదో చిన్నదో తెలియదు కానీ మొత్తానికైతే ఇందులోకి మమ్మల్ని మార్చారు. ఇక్కడ బాగుందండి. దానికంటే ఇది ఎందుకో మాకు ప్లజెంట్గా అనిపించింది. చుట్టూ కూర్చొని అంతా చూసే విధంగా ప్లజెంట్గా అయితే అనిపించింది. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఒకేసారి రావటము ఇక్కడ సందడి సందడిగా విత్ ఇన్ మినిట్స్లో జరిగిపోయింది అనమాట. ప్రతి ఒక్కరినైతే లైఫ్ జాకెట్ అనేది మస్ట్ అండ్ should అని చెప్పారు. ఫస్ట్లో అయితే ఎవరు వేసుకోమన్నారు, అవన్నీ కూడా మాసిపోయి ఏదో లాగున్నాయి, చూస్తేనే వేసుకోవాలనిపించలేదు. బట్ ఏంటంటే మస్ట్ అండ్ should, లేదన్నట్టయితే దిగిపోవాల్సి ఉంటుంది అనేసి వాళ్ళు స్ట్రిక్ట్గా చెప్పటం మూలాన ఇక తప్పదనేసి ప్రతి ఒక్కరైతే వేసుకున్నారు. అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయి, కన్వీనియంట్గా ఇలా బటన్స్ పెట్టుకునే దానిలాగా, నెక్ నుంచి వేసుకునేలాగా, వెనక్కి కట్టుకునేలాగా, పెద్దవాళ్ళకు పెద్ద సైజు, చిన్నపిల్లలకు చిన్న సైజులు కూడా ఇక్కడ ఉన్నాయండి. ఇక స్టార్ట్ అయితే అయిపోతుంది. ఇది బోట్ అండి, సింగిల్గా కూడా వెళ్ళొచ్చు అన్నమాట. అందరూ అయితే రెడీగా ఎగ్జైట్మెంట్ తోటి అయితే కూర్చొని ఉన్నారు. ఫోటోలు వీడియోలు అన్నీ తీసుకుంటున్నారు. ఇలా ఫ్రెండ్స్ కానీ లేదా ఫ్యామిలీ మెంబర్స్ కానీ కలిసి వచ్చినట్లయితే చాలా థ్రిల్లింగ్గాను హ్యాపీగాను ఉంటుందండి. సింగిల్గా వస్తే పెద్ద థ్రిల్లింగ్ ఏం అనిపించదు, అందరిని చూడడం తప్ప ఏమి ఉండదని అనిపించింది.
లైఫ్ జాకెట్ అనేది కంపల్సరీ వేసుకోవాలండి. కాసేపే కానీ మనకు చికాగ్గా ఉంటుంది కానీ వేసుకోవాలండి. ఎస్పెషల్లీ చిన్నపిల్లలకైతే ఖచ్చితంగా వేయాలండి. ఎందుకంటే వీళ్ళు కంట్రోల్లో ఉండరు. మనం అటు చూసి ఇటు చూసే లోపల పారిపోతూ ఉంటారు, చివరికి ఎడ్జెస్కి వెళ్తూ ఉంటారు, స్కిప్ అయి కింద పడే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో అందుకోసమని పిల్లలకు మాత్రం ఖచ్చితంగా వేయాలండి. కాసేపే కదా మనం వేసుకునేది, అవి అందంగా ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా వేసుకోవడానికైతే ట్రై చేయండి. ఎందుకంటే అందులో పడ్డట్టయితే మనకు ఆ లైఫ్ జాకెట్ తోటి పైకే తేలుతాము, మునిగిపోయే ఛాన్సెస్ ఉండదు. ఈ లోపల సేవ్ చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి ప్లేస్లకు వెళ్ళినప్పుడు మాత్రం లైఫ్ జాకెట్ వేసుకోవాలంటే మాత్రం వాళ్ళ మాటల్ని గౌరవించి మన ప్రాణాలను మనం నిలబెట్టుకుందాం. ఇక బోట్ రైడ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇదంతా చూడ్డానికి చల్లగా మధ్యాహ్నం అవుతుందండి, 12 అయిపోయింది. బట్ ఏంటంటే వాతావరణం లక్కీగా కూల్గా ఉందన్నమాట. సో అందుకనేసి అంత ప్రశాంతంగా ఉంది వెళ్తూ ఉంటే, చల్లటి గాలి అయితే వస్తుంది. అలాగే కృష్ణమ్మ గ్రీన్ కలర్లో ఎంత బాగా కూల్గా ఆవిడ ప్రవహిస్తుంది. చాలా చాలా బాగా అనిపిస్తుందండి అలా చూస్తుంటే, ఎంత బాగా అనిపిస్తుందంటే. అయితే ఇది మనం భవానీ ఐలాండ్కు చేరుకోవడానికి జస్ట్ 8 to 10 minutes పట్టుద్దండి, అంతకంటే ఎక్కువైతే కాదు. అదే స్పీడ్ బోట్ తీసుకున్నారనుకోండి 2 to 3 minutes అండి, అంతకు మించి అయితే ఎక్కువగా ఉండదు. సో ఎక్కినప్పుడు దీన్ని మనం ఎంజాయ్ చేయగలగాలి, పీస్ ఆఫ్ మైండ్తో వెళ్ళి మనం దాన్ని ఆస్వాదించాలన్నమాట. So enjoy the boat ride. ఇక భవానీ ఐలాండ్కి అయితే వచ్చేసామండి. అదిగో ఆ కనిపించేదే భవానీ ఐలాండ్. ప్రతి ఒక్కరూ ఎగ్జైట్మెంట్తో అయితే చూస్తున్నారు, ఇంకా ఎప్పుడెప్పుడు వస్తుంది అన్నట్టుగానే వస్తున్నారు. అది చూడగానే చుట్టుపక్కలంతా కూడా ప్లజెంట్గా గ్రీనరీతో చాలా అట్రాక్టివ్గా ఉందండి. చూసారా, కనిపిస్తుంది మనకు భవానీ ఐలాండ్ welcome అని పెట్టారు. అలాగే బోట్స్ కూడా పెట్టారనమాట. అందరూ లైఫ్ జాకెట్స్ అయితే గబగబా తీసేస్తున్నారు తొందరగా వెళ్ళడానికి అనేది ఎగ్జైట్మెంట్గా ఉన్నారు. ఇదంతా కూడా గ్రీనరీతో వాటర్లో ఈ ఐలాండ్లో చాలా చాలా హ్యాపీగా ఉందండి. నేనైతే ఐలాండ్కి రావటం ఇదే మొదటిసారి. మీలో ఎంతమంది ఇప్పటి వరకు వెళ్ళారు, వెళ్తే ఏ ఐలాండ్కి వెళ్ళారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక పున్నమి భవానీ ఐలాండ్కి రాగానే బోట్ వాళ్ళైతే జాగ్రత్తగా తిప్పేస్తారండి. ఇది ఎంట్రన్స్ అనమాట. మొన్న గాలి వరదలకి పెంకులన్నీ లేసిపోయాయండి. అంతకుముందు బాగుండేదేమో, ఎంట్రన్స్ అయితే కాస్త డ్యామేజ్డ్గా ఉంది. ఇక్కడ సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారనమాట, వాళ్ళు డైరెక్షన్స్ చెప్తూ ఉంటారు, మనం లోపలికి వెళ్ళొచ్చు. లోపలికి వెళ్ళగానే ఒక అద్భుతమైన ప్రపంచంలాగా కనిపిస్తూ ఉంటుంది. ఇలా మనం వెళ్ళగానే ఇందులో మన రిసార్ట్స్ అవి రూమ్స్ బుక్ చేసుకోవడానికి ఇక్కడ రిసెప్షన్ అయితే ఉంటుందండి. అలాగే ఈ భవానీ ఐలాండ్లో మనకు కేవ్స్ కూడా ఉంటాయి, వాటిని కూడా ఇక్కడే బుక్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మధ్యాహ్నం 12 గంటలు అవుతుందండి. వాతావరణం లక్కీగా కూల్గా ఉండి ప్లెజెంట్గా అనిపిస్తుందండి. పక్షుల కిలకిల రావాలు, కాకుల గోలలు, అలాగే పిల్లల సందడి అంతా చాలా బాగా అనిపిస్తుందన్నమాట. చల్లటి గాలితోటి హాయిగా ఉంది. కాకపోతే కొంచెం జిడ్డు జిడ్డుగా ఉందండి ఇక్కడ వాతావరణం. హైదరాబాద్కి ఇక్కడికి అదే తేడానేమో, మిగతా అంతా చాలా చాలా బాగుంది. ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు, రూట్ మ్యాప్ అయితే పెట్టారండి. ఇక్కడ పక్కనే కేఫ్స్ కూడా ఉన్నాయండి. ఆ కేఫ్లో మనకు కావాల్సిన వాటర్ బాటిల్స్ కానీ, కూల్ డ్రింక్స్ ఏదైనా స్నాక్స్ కానీ కొనుక్కోవచ్చు. ఇక్కడ చూడండి, ఏంజిల్ లాగా ఇక్కడ పెట్టారు. అలాగే ఒక చేతిలో నుంచి చెట్టు మొలిసినట్టుగా భలే స్ట్రక్చర్ అయితే పెట్టారండి, చాలా బాగుంది. ఇక ముందుకు వెళ్తుంటే మనకి ఇక్కడ లయన్ లాగా ఉన్నటువంటి గుడ్లగూబ. ఇది లయన్ అయితే కాదు, కాకపోతే లయనే, లయన్ లాంటి లయన్ అనుకోవాలి. ఎందుకంటే అంత పెద్ద బేర్డ్ పెట్టారు కాబట్టి అది లయనే అని అనుకుందాము. ఇదిగోండి చూడండి, ఇక్కడ బైసికల్స్ కూడా ఉన్నాయి చూడండి. అవి కపుల్ రైడ్ బైసికల్ అనమాట. 250 రూపీస్ ఏమో పడుతుందంట. అయితే ఇద్దరు డ్రైవ్ చేయాల్సి ఉంటుందండి, ఫ్రంట్ ఒకరు బ్యాక్ ఒకరు, ఇద్దరు వెనక డ్రైవ్ చేయాల్సి వస్తుంది, ముందు కూడా తొక్కాల్సి ఉంటుంది అనమాట. ఇద్దరు తొక్కితేనే అది మూవ్ అవుతుంది. ఇక్కడ విచిత్రంగా ఉంది చూడండి, అప్సైడ్ డౌన్లో మనకు ఇల్లు ఒకటి కనిపిస్తుంది చూడండి. G+1 అనమాట, డిఫరెంట్ స్టైల్లో ఉంది. ఇక ఇక్కడ పక్కనే ఉయ్యాలలు కూడా ఊగుతున్నారు అందరూ, పెద్దవాళ్ళు చిన్నపిల్లలు అయిపోయేటువంటి స్పాట్ అనమాట.
ఇక్కడ కొన్ని కొన్ని గేమ్స్ ఉన్నాయండి.
అంతేకాకుండా ఇక్కడ మనకు జిమ్ లాంటి ఒక ప్లేస్ అనమాట.
ఇక్కడ ఏం ఫీ అయితే పే చేయాల్సిన అవసరం లేదు. గేమ్స్ అండ్ జిమ్ లాగా కూడా ఉన్నాయి,
ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్కే ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలు అందరూ కూడా, పెద్దవాళ్ళు కూడా ఇక్కడ వెళ్ళి కాసేపు రిలాక్స్ అవుతున్నారు.
ఆడుతున్నారు. ఉయ్యాలలు మాత్రం ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి.
చూడండి ఇక్కడ అందరూ పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లలాగే ఆటలాడుతున్నారు, ఉయ్యాలలు ఊగుతున్నారు. అన్నీ వరదల మూలాన డ్యామేజ్ అయిపోయి ఇంకో 2 డేస్లో రెడీ అవుతాయండి అని అన్నారు. కాస్త నీరసం అనిపించింది, అయ్యో మనం ఇంత దూరం మళ్ళీ రాలేం కదా, హైదరాబాద్ నుంచి వచ్చాము చూడలేమో అని ఫీల్ అయ్యామన్నమాట. అయితే ఈవిడ మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు స్పీడ్ బోట్ ద్వారా వెళ్తే ఏమేమి చూడొచ్చు అనేసి. జస్ట్ 3 మినిట్స్ అంట అండి. ఈ రూట్ మ్యాప్ ప్రకారం వాళ్ళు మనకు రౌండ్స్ అయితే వేసి తీసుకొస్తారంట అండి. జస్ట్ 3 కూడా కాదు, 2 మినిట్సే పట్టుద్ది అని అన్నారు. ఎంత అండి అని అంటే పర్ హెడ్ వచ్చేసి 300 అంట అండి. అలా 6 మెంబర్స్ని ఎట్ ఏ టైం తీసుకెళ్ళి తీసుకొస్తారంట అండి. ఇది లోపల మనం కావాలనుకుంటే ఆప్షనల్గా ఈ డ్రైవ్ అయితే, స్పీడ్ బోట్ డ్రైవ్ అయితే మనం చేయొచ్చు. అదర్వైజ్ మన ఇష్టం, వెళ్ళకున్నా పర్వాలేదు. కాకపోతే అడుగు అడుగున వీళ్ళు ఉంటారనమాట. వీళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేసి రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు. ఇష్టమైతే వెళ్ళొచ్చు, లేదంటే లేదు. ఈ స్పాట్లో కపుల్స్ కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. అంటే ఫ్యామిలీలు అన్నీ కలిసి వచ్చినట్టున్నారు వీళ్ళంతా. చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు, ఇంక్లూడింగ్ చిల్డ్రన్స్ కూడా.
ఫ్యామిలీస్ తోటి వస్తే సరదాగా ఉంటదండి. ఎక్కువ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ కలిసి వస్తే, ఎక్కువ మంది వస్తే సరదాగా ఉంటది.
ఇవన్నీ మనకు కాటేజెస్. మనం బోటు దిగంగానే రైట్ సైడ్కి వెళ్ళినట్లయితే మనకు ఇక్కడ మిర్రర్ హౌస్ కానీ, జురాసిక్ పార్క్ కానీ, పిల్లలు ఆడుకునే గేమ్స్ కానీ అన్ని ఇక్కడే ఇటువైపే ఉంటాయి అన్నమాట. అటువైపు మనము లెఫ్ట్కి వెళ్ళినట్లయితే రిసార్ట్స్ బుక్ చేసుకోవడానికి, అలాగే స్వింగింగ్ అవే చేసుకోవడానికి ఉంటాయి. ఇక్కడ మనకు స్పెషల్గా స్పీడ్ బోటింగ్ అని ఉందండి. 300 రూపీస్ పర్ హెడ్ వచ్చేసి. అదొక 2-3 మినిట్స్ ఉంటుందంట. జస్ట్ లొకేషన్ అయితే బాగుందండి. ఇవాళ ఎండ ఉన్నట్లయితే చచ్చూరుకునే వాళ్ళం. కూల్గా ఉంది. ఇక్కడ టాయిలెట్స్ కూడా ఉన్నాయి, పబ్లిక్ టాయిలెట్స్ కూడా ఉన్నాయి. ప్రతిదీ కూడా ఇక్కడే మనకు స్టార్ట్ అవుతాయి అన్నమాట. అయితే వర్షాలు రావటం మూలాన మనకు ఇంకా వర్క్ జరగ డ్యామేజ్ అయిందంట. ఇక్కడంతా ప్లేస్ అంతా డ్యామేజ్ అవటం మూలాన కొన్ని పనులను మళ్ళీ సవరిస్తూ వాటిని రిపేరింగ్ లో ఉందన్నమాట. సో దానికోసమని ఆపేసాను అన్నారు. చూద్దాం, ఒకవేళ ఉంటే గనక జస్ట్ మీకు ఐడియా కోసమని చూపించడానికి నేను ట్రై చేస్తాను. 2017లో మన నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారంటండి. ఇది లెజర్ షో, అలాగే multimedia laser show, musical dancing fountain, ఈ డెవలప్మెంట్స్ అన్ని కూడా అప్పుడు 2017లో చేశారంటండి. భూమా అఖిల గారు కూడా స్పెషల్ గెస్ట్ అంట ఇక్కడ. అడ్వెంచర్ గేమ్స్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూనే ఉన్నాయి కదండి పిల్లలు ఆడుకోవడానికి. ఇదంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నమాట. మనకు ఇక్కడ మొన్ననే వర్షాలు వచ్చి అంతా పాడైనాయి అనడానికి ఇదే నిదర్శనం. బాగా బురదలు. భవానీ ఐలాండ్ బుద్ధ విగ్రహంతో బాగుంది. ఈవినింగ్ ఇక్కడ మనకు మ్యూజికల్ స్పాట్ అన్నమాట. ఇక్కడ అన్ని చూడొచ్చు. ఇక్కడ మ్యూజిక్ అనేది అరేంజ్ చేస్తారంట. ఏదైనా ఈవెంట్స్ కూడా మనము ఇక్కడ అరేంజ్ చేసుకోవచ్చు పర్మిషన్ తీసుకొని. ఇది వచ్చేసి మనకు ఐలాండ్ స్టాచ్యూ అంటండి. డ్యామేజ్ అవుతుంది. ఇందులో వీడియోలో కంటే డైరెక్ట్ చూస్తే బాగుంది. బట్ ఏంటంటే బాగా ఈ వర్షాలకో ఏ వరదలకో ఏమో కానీ మొత్తం అయితే పాడవుతూ వస్తుంది. మళ్ళీ దీన్ని రెనోవేషన్ చేసే అవకాశాలు ఉన్నాయో లేవో, కానీ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
చాలా బాగుందండి. కానీ మెయింటెనెన్స్ చేయటం మాత్రం చాలా కష్టమే. ఎందుకంటే ఇది 133 ఎకరాలలో ఉందంట. మరి మెయింటెనెన్స్ చేయడం అంటే అది కూడా వరదలు వచ్చిన టైంలో అంటే కొంచెం కష్టమే కదండి. ఇక్కడ హరిత రెస్టారెంట్ కూడా ఉంది. ఏమైనా స్నాక్స్ కావాలంటే కొనుక్కోవచ్చు. ఐలాండ్ వరదలకి మునిగిపోయింది కాబట్టి దాన్ని బాగు చేయించడం కోసం అని అయితే ఆఫీసర్స్ అందరూ వచ్చి విజిటింగ్ చేస్తున్నారండి.
హలో, కిడ్డింగ్ చేయాలనుకుంటారు. మళ్ళీ మనం కూడా పలకరించేసరికి కూల్ అయిపోయి వాళ్ళు కూడా ఫ్రెండ్లీగా అయిపోతారు. చిన్నపిల్లలకి రైడ్ ఎంతండి దీని కాస్ట్? రైడ్కి 100 రూపీసా? ఎంత దూరం తీసుకెళ్తారు? ఆ చివరి వరకు వెళ్ళేసి వస్తారా? Okay, photoshoot. అక్కడక్కడ భలే స్ట్రక్చర్స్ అయితే, ఆర్కిటెక్చర్ అయితే భలే ఉందండి. ఒక దగ్గర యాపిల్ అని, ఒక దగ్గర బర్డ్స్ అని, ఒక దగ్గర లయన్, ఒక దగ్గర హార్స్, అలా బాగా పెట్టారు. ఇక్కడ దయచేసి శిల్పాలను తాకరాదు అనేసి పెట్టారు, ఎందుకంటే పాడవుతున్నాయి కదా, అందుకోసమనే. ఇక్కడ ల్యాండ్స్కేపింగ్ కూడా అంతా పాడైపోయింది.
ఈ ప్లేస్లో కూడా పిల్లలు ఆడుకోవడానికి ప్లే ఏరియా అయితే ఉందండి. ఇది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్కే చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఇలా నిచ్చెనలాగా ఎక్కడానికి, జారుడు బండలాగా, ఉయ్యాలలు ఊగడానికి చాలా బాగున్నాయి. అంతేకాకుండా ఇక్కడ స్పీడ్ బోటింగ్ గురించి కూడా అక్కడక్కడ ఉంటారన్నా కదా, లేడీసే ఉంటున్నారండి అంతటా కూడా. ఎందుకంటే వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయటంలో ఓపిక ఎక్కువ కదా, అందుకోసమని లేడీస్నే పెట్టారు తెలివిగా.
Bumping cars, VR roller coaster, basketball, air hockey ఇవన్నీ ఉన్నాయంట. బట్ ఇప్పుడు వర్షాల మూలాన కొంచెం మనకు ప్రాబ్లంగా ఉంది. Amusement park, complete family entertainment zone. ఇందులో ఏంటంటే Columbus, children train, flying jet, family dragon train, jeep bike ride, mini Columbus, helicopter ride, water boating అనేది ఉందంట. రావటం రాంగ్ టైం అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు మనకు కనిపించేది అద్దాల మేడ అండి. దానికి అలో లేదు, ఎంట్రీ లేదు అంటున్నారు. కన్స్ట్రక్షన్ అవుతుందంట. సో చూద్దాం, అడిగి ఒకసారి రిక్వెస్ట్ చేసి, వ్యూవర్స్ కోసమైనా రిక్వెస్ట్ చేసి అడుగుతాను.
అద్దాల మహల్ మిర్రర్ మెర్జ్ అని అంటారు. ఇది ఇక్కడ స్పెషల్ గా విఆర్ ట్రిగర్ గేమ్స్ అండి, అంటే 3D games అన్నమాట. ఈ జనరేషన్ పిల్లలకు ఎంతో ఇష్టమైన గేమ్స్ ఇవి. ఇవి ఇప్పుడు లేవని అంటున్నారు. జస్ట్ మీకు ఐడియా కోసమైనా చూపిస్తానండి. ఒప్పుకుంటారో ఒప్పుకోరో చూద్దాం, మరి అడుగుతాను.
అండి ఇవాళ స్టార్టా? అయితే మేము అదృష్టం ఏమో, అది నిజంగా మిస్ అవుతామేమో అనుకున్నామండి. ఇంకా
నిన్న కరెంట్ ఇచ్చారు, ఈరోజు ఓపెన్ చేశారు.
నిన్న పవర్ ఇచ్చారని పాడైందంట కదండి వర్షాల మూలాన. పోన్లేండి, లక్కీగా.
మిర్రర్ విఆర్ క్రికెట్ రెండు ఉండే పైన.
విఆర్ ట్రిక్కర్ అండి, అంటే ఏం చేస్తారండి అందులో?
అది అందరూ ఆడొచ్చండి.
ఆడడానికేనా?
అది 120 ఉంటుంది.
అది అద్దాల మేడకి ఎంత అండి?
అది 160 రూపీస్. అదే 60.
160.
60.
160 అద్దాల మేడకి, అది 120.
అది ఓపెన్ చేశారు. ఇది 120 రూపీస్.
120 రూపీస్.
ఇలా అటువైపు ఏం లేదు ఇక.
ఓకే అండి, ఇంకేం లేదండి. అది మన డ్రాగన్ జురాసిక్ పార్క్ కదన్నారు.
అదే మేడం ఇప్పుడు చెప్తున్నా కదా, అదే మొన్న అంతా పాడైపోయింది.
వర్షానికి సో అది లేదు,
ఇప్పుడు కొంచెం కొంచెం మొన్న నిన్నటి నుంచి ఇదంతా బాగా చేస్తున్నారు.
బాగు చేస్తున్నారు.
ఐదు అయిపోయిన తర్వాత అక్కడ చేస్తారు.
ఓకే, 1 by 1 ఇప్పుడు అక్కడ రిపేర్ చేస్తున్నారు.
ఇప్పుడు చేస్తున్నారు అక్కడ.
ప్రజెంట్ అయితే మేము లక్కీగా ఈ అద్దాల మేడ అయితే చూడొచ్చు. ఓకే అండి, thank you. పదండి, టికెట్ తీసుకుంటారు.
బాగుందమ్మా, భయపడ్డారా?
బాగుంది. చాలా టెన్షన్ అనిపించింది.
అంటే ఫస్ట్ టైం కదా,
అంత ఎవరు లేరుగా అసలు. లోపల భయంకరంగా ఉంది. ఎటు వెళ్ళిపోతున్నానో తెలియలేదు నాకు.
అలాగే ఉంటుందండి. లోపల లైట్లో
రైడ్
అవును,
సౌండ్ అలా ఉంటది.
బాగా అనిపించిందా లేదా?
ఫస్ట్ టైం అంటే అమ్మో మామూలుగా లేదు.
భయపడ్డారా?
ఆ అసలు ఎటు పాటో అర్థం కాలేదు.
ఓకే,
అది అదే మరి.
అదే స్పెషల్ అంట అందులో.
మళ్ళా సౌండ్ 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 ఉంది.
సౌండ్ ఉన్నాయా? ఓకే,
మళ్ళీ అక్కడికక్కడ లైట్స్ ఆగిపోతా ఉంది, మళ్ళీ ఆన్ అవుతుంది.
అచ్చచ్చా అచ్చా,
అక్కడికక్కడే పటాలు అవి పాము కొట్లు అవన్నీ ఎదురొచ్చేస్తా ఉన్నాయి.
ఆహాహా, బాగుంది కదా మొత్తానికైతే.
చాలా బాగుంది బాగుంది.
ఓకే,
ఎంట్రన్స్ అయితే చైనీస్ స్టైల్లో ఉందండి. లోపలికి వెళ్ళగానే కాస్త చీకటిగా ఉంది. చాలా చాలా ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్ అయితే పొందొచ్చండి. స్కేరింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట, థ్రిల్లింగ్గా. దీనికి సంబంధించినటువంటి ఫుల్ వీడియో నేను సపరేట్గా పెడతానండి. బాగుంది కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు విజయవాడకి వెళ్ళినప్పుడు భవానీ ఐలాండ్కి వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఈ మిర్రర్ మేజ్ని మాత్రం అస్సలు వదులుకోకండి. ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయండి. బాగా ఎగ్జైట్మెంట్గా ఉంటుందన్నమాట.
ఎటెళ్ళాలో తెలియట్లేదు అసలు. అదిగో ఇక్కడ అద్దం ఉంది. అమ్మా, ఇది కూడా అద్దమే ఉంది. ఇవాళ స్టార్ట్ అయింది, అయినా కానీ జనాలు బాగానే వస్తున్నారు. పైగా వీకెండ్ కూడా ఏం కాదు, అయినా వస్తున్నారు. లక్కీగా మనం వ్యూవర్స్ కోసం అనుకుంటా అద్దాల మేడ అయితే ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్ అండి. టైం లిమిట్ అయితే ఏమీ లేదు. అందరూ మనం ఎంతసేపు అయినా ఆ కన్ఫ్యూజ్ నుంచి బయటికి రావచ్చు, మెల్లిగా టెన్షన్ పడకుండా. ఒక్కరు వెళ్తే మాత్రం ఖచ్చితంగా టెన్షన్ అవుతారండి, ఎందుకంటే ఎలా బయటికి వెళ్ళాలి ఇంకా అర్థం అవ్వట్లేదు కదా అని.
అద్దాల మహల్కి బ్యాక్ సైడ్లోనే చిల్డ్రన్ రైడ్స్ ఉంటాయండి. ఇక్కడ ప్లే ఏరియాకి చిల్డ్రన్స్కి చాలా బాగుంటుంది ఇది. సో వచ్చినప్పుడు పిల్లల్ని ఎంజాయ్ చేయించాలి, రైడ్స్ చేయించాలి అనుకుంటే మాత్రం ఈ రైడ్స్ని తప్పకుండా మిస్ చేసుకోకుండా రండి ఇక్కడికి.
ఇవి పేడే కదండి. ఎంతండి టికెట్? 60 రూపీస్ ఏదైనా ఒక రైడ్కు. కాంబోలాగా ఏమైనా ఉంటుందా? కాంబో 100
Two rides 100 madam.
అండి? 2 rides 100 rupees.
Two rides per head 100 అవుతుంది.
అచ్చా అచ్చా, ఈచ్ అయితే
అడల్ట్స్ రెండు అవుతుంది.
చిల్డ్రన్స్
అడల్ట్స్కి ఆ రెండు రైడ్స్ అడల్ట్స్కి.
ఆ రెండు రైడ్స్. మేడం, ఇవన్నీ చిల్డ్రన్స్ రైడ్స్, 5 రైడ్స్ ఉంటాయి.
ఓకే, మిగతా అన్ని చిల్డ్రన్ రైడ్స్. ఓకే అండి. అంటే మొన్నటి వరకు ఆపేసి అన్నారు కదా వర్షం మూలాన, ఇవాళ స్టార్ట్ అండి ఇది?
అంటే స్టార్ట్ చేసి అంటే ఇది వన్ మంత్ అయింది మేడం స్టార్ట్ చేసి.
ఇప్పుడు 1 మంత్ అయింది ఇది స్టార్ట్ అయ్యి. ఒక మనకు అక్కడ జురాసిక్ పార్కా అది
జురాసిక్ పార్క్, మేజ్ గార్డెన్ వర్క్లో ఉన్నాయి మేడం.
వర్క్లో ఉందండి ఈ మొన్న వచ్చిన వర్షాల మూలాన.
అవును మేడం.
ఓకే అండి, thank you. ఇక్కడ టికెట్స్ బుక్ చేసుకోవాలి మనకు. ఇక్కడ నుంచి చిల్డ్రన్ రైడ్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ చిల్డ్రన్ రైడ్స్ అన్నమాట. ఇక్కడ చిల్డ్రన్స్తో పాటుగా అడల్ట్స్ కూడా 2 రైడ్స్ ఉంటాయండి. ఒకటి వచ్చేసి మనకు డ్రాగన్ జాయింట్ వీల్ ఒక రైడ్ ఒకటి ఉంటుంది, అలాగే కొలంబస్ రైడ్ ఒకటి ఉంటుందన్నమాట. ఈ రెండు అడల్ట్స్కి మాత్రం ఉంటాయి, మిగతా అంతా చిల్డ్రన్స్కి. ఇక మనము ఇక్కడ నుంచి వెళ్ళినట్లయితే మనకు అమ్యూజ్మెంట్ పార్క్ అని అంటే జురాసిక్ పార్క్ లాగా ఉంటుంది అంట.
అన్నారు. అది డ్యామేజ్ లో ఉందంట, అయినా కానీ ఒకసారి విజిట్ చేద్దాం. ఇప్పటి వరకు మనకు అద్దాల మహల్ అండ్ చిల్డ్రన్స్ రైడ్స్ అనేవి కూడా స్టార్ట్ అవ్వలేదు అన్నారు. లక్కీగా ఈ రోజు స్టార్ట్ అయింది కాబట్టి ఇది కూడా ఏమైనా ఛాన్సెస్ ఏమైనా ఉంటాయేమో చూద్దాం. లక్ బై లక్ ఉంటే కనుక చూపిస్తాను, లేదంటే అది ఎలా ఉందో జస్ట్ ఆ అట్మాస్ఫియర్ అయినా మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. లైటింగ్స్ అవన్నీ పోయాయండి, కాకపోతే లైటింగ్స్ పెట్టుకోవడానికి అయితే అన్ని స్తంభాల్లాగా ఉన్నాయి ఈవినింగ్ టైంలో. కాకపోతే దీని టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9:30 టు ఈవినింగ్ 6 వరకే అలా ఉంటుంది. ఎందుకంటే ఇది ఫారెస్ట్ ఏరియా కదా మొత్తం. యాక్చువల్లీ ఇది ఫారెస్ట్ అంట, దీన్ని ఇలా మోడిఫై చేసేసి మనకు ఈ రకంగా అయితే అందించారు ప్రభుత్వం వాళ్ళు. బాగుంది. అసలు ఎంత దూరం నడిచినా అసలు తెలియట్లేదండి, ఎందుకంటే ఇక్కడ మనకు పార్క్ అనేది లేదు కదా, అందుకోసమని జనాలు ఎవరు లేరు. ఒక్కరు వస్తే మాత్రం కాస్త భయపడాల్సిందే. చాలా లాంగ్ ఉన్నట్టుందండి. చూద్దాం, ఇంకాసేపు నడుస్తాను, చూస్తాను, ఇన్ కేస్ కనిపించకపోతే బ్యాక్ వచ్చేస్తాను, ఎందుకంటే చాలా దూరంగా ఉంది. ఇది ఎకర్స్ ఉందంట అండి. సో ఇది ఎక్కడని వెతుకుతాము, ఏమని చూస్తాము. మామూలుగా అయితే జనాలు ఉన్నప్పుడు అయితే మనకు కాస్త కనిపించేది, తెలిసేది ఎవరైనా అడిగినా కానీ. రూట్ మ్యాప్స్ కూడా తీసేసినట్టున్నారు మేబీ, అందుకోసమని మనకు తెలియట్లేదు. చూస్తాను కాసేపు, ఇన్ కేసు లేకపోతే మాత్రం స్కిప్ చేస్తాను, ఏమనుకోవద్దు.
దాదాపు 5 కిలోమీటర్ల పైన నడిస్తే కానీ దొరకలేదండి. ఎట్టకేలకైతే గాట్ it. చూపిస్తానండి మీకు. బట్ సౌండ్ ఎఫెక్ట్స్ అవి లేవని అంటున్నారు. సో చూద్దాం, ఎట్టకేలకైతే వచ్చేసాము. మామూలుగా ఉన్న టైంలో వస్తే బాగుండేది. అసలు పెద్ద వర్షము వరదలు వచ్చినాయన్న విషయం మనకు చెట్లను చూస్తే అర్థమవుతుందండి. మొత్తం వర్క్ చేస్తున్నారు.
వరదలు చేసిన బీభత్సవానికి వీళ్ళంతా రిపేర్ చేస్తున్నారు. మళ్ళీ మనకు రీఓపెన్ చేయడానికి అయితే అన్ని రెడీ చేస్తున్నారు.
బ్యాటరీ కార్స్ ఉన్నాయి కదా.
బ్యాటరీ కార్స్ ద్వారా రావాల్సిందేనా ఇంత దూరం? లేదంటే ఇంత దూరం నడిచి రావడం అంటే కష్టం. లేదంటే షార్ట్ రూట్ ఏదైనా ఉండి ఉంటుంది మేబీ, మనకు తెలియక ఇంత దూరం నడిచామేమో కానీ. రూట్ మ్యాప్స్ పెడతారు కదా, ఇప్పుడంటే రూట్ మ్యాప్స్ అన్ని పోయాయి కాబట్టి
ఒకటే ట్రాక్ కదా మనకి కనిపించిన మధ్యలో ఒక్క రోడ్ క్రాస్ చేసాం మనం.
ఒక్కటి. సో దాని ద్వారా కూడా అయి ఉండొచ్చు కదండి.
అమ్యూజ్మెంట్ పార్క్ అండి. ఇది చాలా డ్యామేజ్ అయి ఉంది. సో నేను అద్దాల మహల్ అండ్ ఈ జురాసిక్ పార్క్ ఈ రెండు కలిపి ఒక వీడియో కింద చేస్తానండి. చాలా బాగుంది, ఇక్కడ కూడా బాగుంది. అది ఎందుకు ఎలా ఉంది, తర్వాత ఎలా ఉంటుంది అనే విషయం గురించి అయితే మీకు త్వరలోనే వీడియోని అయితే చేయడం జరుగుతుంది.
రెండు రూట్లు అన్నమాట. ఇప్పుడు మనం అటు వచ్చింది లాంగ్ డిస్టెన్స్ అయింది కదా, ఇది షార్ట్ ఏమో చూడాలి. రెండు వేస్ అన్నమాట.
రిటర్న్ అయితే అవుతున్నామండి. రిటర్న్ కోసం అయితే బోటింగ్ కోసం చాలాసేపు వెయిట్ చేసాము. అంటే వేరే బోట్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. వచ్చిన తర్వాత కూడా జనాలు అందరూ ఎక్కువ అయితేనే, అందులో ఫుల్ అయితేనే మనకు తీసుకెళ్తారు. సో అందుకోసమని కొంచెం వెయిటింగ్ అనిపించింది. అదర్వైజ్ మొత్తం ఐలాండ్ మాత్రం సూపర్ ఉందండి. విజిట్ చేయండి ఖచ్చితంగా. బోట్ ఎక్కిన తర్వాత కూడా భవానీ ఐలాండ్ ఎక్కడ ఎక్కడ అని ఎగ్జైట్మెంట్తోనే చూసాము. అలాగే మళ్ళీ రిటర్న్ బోట్ ఎక్కాక కూడా భవానీ ఐలాండ్ వెళ్ళిపోతుంది అనేసి మళ్ళీ దాన్ని అలాగే చూస్తూ వచ్చేసామండి. కానీ మధ్యలోకి రాగానే punnamibavaniisland పచ్చదనంతో పాటు కృష్ణమ్మ నీటి అలజడి యొక్క పచ్చదనం కూడా ఏఆర్ రెహమాన్ సాంగ్ని అయితే గుర్తు తెచ్చిందండి. పచ్చందనమే పచ్చదనమే తొలి తొలి వలపే పచ్చదనమే, పచ్చిక నవ్వుల పచ్చదనమే ఎదకు సమ్మతం చెలిమే. ఇక పున్నమి భవానీ ఐలాండ్ని అయితే మొత్తం అయితే విజిట్ చేసామండి. నాకు తెలిసిందైతే, నేను చూసిందైతే మీకు అన్నీ ఎక్స్ప్లోర్ చేసేసాను. ఇందులో ఇంకా ఏదైనా తక్కువగా ఉంటే నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తానండి.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే మాత్రం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఎనేబుల్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.